హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో స్పీచ్ నేర్పించడానికి టిప్స్, అకాడమిక్ పరంగా టిప్స్ చెప్పమని అడిగారు. దాని గురించి తెలుసుకుందామండి. అంటే నేను ఎలా చేస్తాను అనేది మొత్తం చెప్తాను. నాదంతా న్యాచురల్ వేనే కదండి, నేను ఒక సిస్టమేటిక్ అయితే ఏమీ వెళ్ళలేదు. అన్ని కలర్స్ అవనివ్వండి, నెంబర్స్ అవనివ్వండి, మాట్లాడటం అవనండి, అన్నీ ప్యారలల్గా వెళ్ళిపోయినాయి అనమాట. ఒకరోజు మనం చూసుకుంటే ఈరోజు ఈ యాక్టివిటీ అని ఖచ్చితంగా రాసుకుని చేసుకోవటం అట్లా ఏం కాదు. మామూలుగా ప్యారలల్గా ఇంట్లోనే నేర్పించుకో ఆడిపిస్తూ నేర్పించటం అన్నమాట. అది ఎలాగనేది మేము చెప్తాను. మెయిన్ డౌట్ ఏంటంటే రోజు మొత్తం ఎలా స్పెండ్ చేయాలి, వన్ అవర్ స్పెండ్ చేయగానే ఇంక తర్వాత ఏం చేయాలి ఏంటి అనేది ఆలోచన వస్తుంది కదా. కానీ రోజు మొత్తం ఎలా చేయాలి ఏంటి అనేది అయితే కొంత అసలు చాలామంది అదే అడుగుతున్నారు, రోజు మొత్తం ఏం చేయాలి అది కొంచెం మాత్రం సజెస్ట్ చేయమని. దానికంటే ముందు నేను ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. మామూలుగా అయితే మనం కొంచెం పడేటప్పుడు ఏ పెయిన్ అయినా సరే అనుభవించేటప్పుడు తెలుస్తుంది, కానీ అనుభవించేసిన తర్వాత వాళ్ళ బాధ ఏంటి అనేది ఒక తెలి దాని గురించి తెలిసిన వాళ్ళకే అర్థమవుతుంది అనుకుంటున్నాను. అంటే ఈ మాట ఎందుకంటున్నానంటే, నేను ఈ విధంగా బాధపడ్డాను, మా వాడికి మోడరేట్ అని చెప్పారు, ఇంకా ఇప్పుడు పర్వాలేదు సెట్ అయ్యింది, నా సెట్ చేసాము, అది చేసాము, ఇది చేసాము అని చెప్తే చాలామంది ఏంటంటే మేము వాడికి autism అయ్యి ఉండదు, డిలేస్ అయ్యి ఉంటాయి అని అంటున్నారు కదా. ఓకే, డిలేస్ అయితే మంచిది, ఆనందపడే వాళ్ళం మేము కూడా. మాకు కూడా చాలా పెయిన్స్ ఉన్నాయండి దాని వెనకాతల. అన్నీ అనుభవించి బయటకు వచ్చాము. ఈరోజు ఏదో నార్మల్గా చెప్పేస్తున్నాం అనుకుంటాము, అనుకుంటారు చూసే వాళ్ళకి ఏముందిలే, వాళ్ళ అంత ఏమి కాదు, నార్మల్ చేసేసారు, ఊరికే మంచిగా డిలేస్ ఉండబట్టి మంచిగా రిసీవ్ చేసేసుకున్నాడు, అంత నార్మల్ అయిపోయింది అనుకుంటారు. ఈ జర్నీలో అంత నార్మల్ అయితే ఏమీ ఉండదండి. అందులో చాలా పెయిన్స్ ఉంటాయి, అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఒకటి రెండు చెప్తాను వినండి. మామూలుగానే మిడిల్ క్లాస్ అంటే ఏంటి, ఒక ఏసీ ట్రైన్ ట్రైన్లో ఏసీ టికెట్ కూడా కొంచెం ఒక విధంగా చెప్పాలంటే అది ఏసీ టికెట్ తీయాలంటే ఎంత ఖర్చు అవసరమా అని ఆలోచించే రోజులు మావి అప్పుడు. ఆ టైంలో ఆ టైంలో కూడా బాబు ఇబ్బంది పడకూడదు, జనరల్ అయితే ఇబ్బంది పడతాడు అని ఏసీ బోగీలో చేసుకుని థర్డ్ ఏసీలో చేసి కూడా టికెట్ వాష్రూమ్ పక్కన కూర్చుని వెళ్ళాల్సి వచ్చిందండి పరిస్థితి మాది. మా డిలేస్ ఉంటే మంచి, ఆ టైంలో అనిపించింది డిలే అయితే మంచిదే కదా అని. డిలేస్ ఉన్న పిల్లలు అలా బిహేవ్ చేయరు కదా. లోపల కూర్చున్నప్పుడు వాళ్ళు చేసే పనులకి మిగతా వాళ్ళు విసుక్కుపోయి చీచా అంటుంటే కనుక ఇంకా వెళ్ళి మనం ఎక్కడ దిగిపోలేము కదా అప్పటికప్పటికి. ఇంకా మనకున్న ఫస్ట్ అండ్ లాస్ట్ ఆప్షన్ అదే కదా, వాష్రూమ్ పక్కన కూర్చోవటమే కదా. అలా కూర్చొని చేసిన జర్నీలు ఉన్నాయండి. ఏదన్నా ఫంక్షన్కి వెళ్తే మా వచ్చిన వాళ్ళని రిసీవ్ అందరిని చేసుకుని మనల్ని కనీసం చూసి చూడనట్టుగా వదిలేస్తారు చూడండి. అప్పుడు అనిపించింది నార్మల్ కిడ్ అయితే ఎంత బాగుండేది, డిలేస్ ఉన్న కిడ్ అయితే ఎంత బాగుండేది, అందరిలాగా మనం కూడా ఫంక్షన్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళం కదా, ఇలా పక్కన కూర్చునే వాళ్ళం కదా అనిపించేది అప్పుడు ఆ టైంలో. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఎందుకంటే మనకు అసలు ఎమోషనల్ సూట్ కావు కదా, మనమంతా మే మనకు తెలిసింది ఒకరికి చెప్పటమేను. దాంట్లో ఉన్న ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇలా ఫేస్ చేయొచ్చు, ఇలా ఫేస్ చేయొచ్చు అని ముందు చెప్పటమే కానీ, ఇన్ కేస్ నేను ఇవన్నీ చెప్పి ఇప్పటికీ కూడా కొన్ని చాలా ఉన్నాయి చెప్పాలంటే ఇప్పటికీ కూడా ఒకటి రెండు చెప్తాను వినండి. ఇప్పుడు కూడా మమ్మీ కిడ్స్ నన్ను పాగలని పిలుస్తున్నారు, పాగలంటే ఏంటి మమ్మీ అని అడిగినప్పుడు చెరి వచ్చి నన్ను అప్పుడు అనిపించింది నార్మల్ కిడ్ అయితే, డిలేస్ ఉన్న కిడ్ అయితే బాగుండేది, మా ఈ టైంకి నార్మల్ అయిపోయేవాడు కదా అని నాకు అప్పుడు అనిపించింది. ఇంకా చాలా ఉంటాయి, సో వద్దు అవన్నీ, ఎందుకంటే భయపెట్టకూడదు ఎవరు. నేను కొంచెం వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకువెళ్ళాలి. నేను అనుభవించి వచ్చేసాను, మన వాళ్ళు చాలామంది అనుభవిస్తున్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరు ఫేస్ చేయకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి, నలుగురిని స్ట్రాంగ్ చేయాలి అనేది నా ఉద్దేశము. అవన్నీ తలుచుకుంటూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకు మనకే ఎందుకు, అందరిలాగా మన కిడ్స్ ఎందుకు లేరు. ఇప్పుడు ఈ రోజుకి ఈరోజు గుడిలో ఉత్సవాలు జరుగుతున్నాయి కదండి, నవరాత్రులు గణేష్కి. అక్కడ కల్చరల్ యాక్టివిటీస్ చాలా జరుగుతాయి, పిల్లలందరూ వెళ్ళి పార్టిసిపేట్ చేస్తారు, ప్రైజెస్ తెచ్చుకుంటారు. కానీ మనోడికి కల్చరల్ యాక్టివిటీస్ అంటే అంత ఇష్టం ఉండదు, ఇంట్రెస్ట్ ఉండదు అసలు వాడికి అలా పార్టిసిపేట్ చేయటం. ఏదో స్కూల్లో ఫంక్షన్ జరిగినప్పుడు అలాగా మామూలుగా యాన్యువల్ డే అవి జరుగుతాయి కదా, అలా జరిగినప్పుడు ఇంకా నలుగురు అందరూ పార్టిసిపేట్ చేయాలి కాబట్టి వాడు చేస్తాడు, అంతే తప్ప ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం వాడికి ఇష్టం ఉండదు. వాడిని మేము ఫోర్స్ చేయదలుచుకోలేదు. కానీ వాళ్ళందరూ కూడా శుభ్రంగా పార్టిసిపేట్ చేస్తుంటే మనకి ఇది కూడా అందులో ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా. ఇంకా అందుకని ఇవన్నీ మనం చెప్పుకోలేం కదండి. మీకు ఏదో మంచిగా ఉన్నవి నాలుగు వీడియోస్ పెడతాను. చిన్నప్పటిది ఫస్ట్ స్టేజ్ పర్ఫార్మెన్స్ అని ఒక వీడియో పెట్టాను నేను. ఆ వీడియో చేయించడానికి పాపం వాళ్ళ మేడం ఎంత ఇబ్బంది పడ్డారంటే, నేను ఎందుకంటే ఆమెని చాలా రిక్వెస్ట్ చేశాను అనమాట. నా కొడుకు ఇప్పటి వరకే, అప్పుడు సిక్స్ పాయింట్ ఫైవ్ ఇయర్స్, ఇప్పటి వరకు పార్టిసిపేట్ చేయలేదు మేడం, వాడు కూడా పార్టిసిపేట్ చేయాలి అని రిక్వెస్ట్ చేస్తే ఆమె చాలా కష్టపడ్డారండి. అందరికీ టూ డేస్ నేర్పిస్తే వాడికి టూ మంత్స్ నేర్పించాల్సి వచ్చింది ఆ ప్రా ఆ మాత్రం దానికి.
అదన్నమాట. దాని వెనకాతల అంత కష్టం ఉంటుంది. సో ఈజీగా తీసేయొద్దు. కష్టపడ్డారు, మంచిగా అయ్యారు, అదొకటి మాత్రం తెలుసుకుంటే చాలు. ఇంక టాపిక్లోకి వచ్చేద్దాం. ఇవన్నీ తలుచుకుంటే కనుక మనోళ్ళు మళ్ళీ నార్మ కొంచెం స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు కాస్త వాళ్ళు ఎమోషనల్ అయిపోతారు, లో అయిపోతారు. ఇలాంటివన్నీ చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇంకా ఒక డే టూ డేస్ అలా వేస్ట్ చేయటం నాకు ఇష్టం లేక ఇవన్నీ నేను చెప్పనండి. ఇప్పటికీ ఉంటాయి, చాలా pains ఉంటాయి, అవన్నీ చెప్పుకోలేము. ఏదో మంచిగా ఉన్నప్పుడు వాడు మూడ్ మంచిగా ఉన్నప్పుడు నాలుగు మాటలు వాడితో చెప్పించి ఒక వీడియో చేసేసి పెడుతూ ఉంటాను. ఎందుకంటే అందరు కొంచెం వీడిని చూసి వాళ్ళ పిల్లలకి నేర్పిస్తే మంచిగా అవుతారు కదా అని నాలుగు రోజులు ఇంకా ఎక్కువ కష్టపడతారు, ఫోర్ అవర్స్ ఫోర్ మినిట్స్ అయినా ఎక్కువ కష్టపడతారు కదా అన్నట్టుగా నేను వాడి వీడియోస్ మంచిగా ఉన్నప్పుడు చేసి పెడుతూ ఉంటాను. సో ఇలాంటివి మామూలుగా ఎవరైనా, నేను సోషల్ మీడియా నాలుగు నలుగురు రకాల మనుషులు ఉంటారు, నాలుగు రకాల వాళ్ళు ఉంటారు, ఒప్పుకుంటాను నేనును. కానీ అలా అన్నప్పుడు మన కష్టం ఎందుకు వీళ్ళకి తెలియట్లేదు అనేది ఒక చిన్న బాధ ఉంటుంది. చాలా pains ఉంటాయండి దాని పక్కన. మా వారు ఇంకొకటి ఇంకొకటి కూడా చెప్తాను. మా వారు రిలయన్స్ జియోలో చేస్తారు జాబు. తను జాయిన్ అయ్యి ఇప్పటికి టెన్ ఇయర్స్ అవుతుంది. ఆ టెన్ ఇయర్స్లో కరోనా టూ ఇయర్స్ తప్ప అన్ని ప్రతి ఇయర్ ఫ్యామిలీ డే చేస్తారు. రిలయన్స్ ఫ్యామిలీ డే అని డిసెంబర్లో చేస్తారు. ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సెవెంత్ ఆ ట్వంటీ ఎయిత్ ఆ టైంలో ఉంటుంది. ఈ టెన్ తను జనరల్ మేనేజర్ అనమాట. అక్కడికి వెళ్తే పార్టిసిపేట్ చేయాలి అందరు, కిడ్స్ అండ్ పేరెంట్స్ అందరు పార్టిసిపేట్ చేయాలి కిడ్స్తో కలిసి. మనోడికి ఇష్టం ఉండదు కదా పాపం, తనదేమో పొజిషన్ కొంచెం పెద్దది, చిన్న చిన్న ఇంజనీర్స్ వాళ్ళ కిడ్స్ కూడా మంచి మంచిగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు, ఎన్నో యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు కదా. ఇంకా వాళ్ళ దగ్గర మనం తక్కువ అయిపోకూడదు అని ఈ టెన్ ఇయర్స్లో మేము ఒక్కసారి కూడా ఫ్యామిలీ డేకి వెళ్ళలేదంటే మీరే ఆలోచించండి. ఇలాంటి pains చాలా ఉంటాయండి, కానీ అన్నీ చెప్పుకోలేము. ఉన్న మంచి వాటిలో కొన్ని మనకి హ్యాపీగా అనిపించినవి ఇంకొకరితో షేర్ చేసుకుంటే వాళ్ళు కూడా మంచిగా అవుతారు కదా, వాళ్ళు కూడా మంచిగా చేసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. ఖచ్చితంగా అవుతారు. స్పీచ్ వస్తుంది మెయిన్, వాళ్ళ నీడ్స్ వాళ్ళు తెలుసుకుంటారు, చదువుకుంటారు మంచిగా. అందరి కిడ్స్ లాగా కాకపోయినా ఇప్పటిలాగా నార్మల్గా కాకపోయినా వాళ్ళకి ఏం కావాలి అవి మొత్తం హ్యాండిల్ చేసుకునే అంత సిచ్యువేషన్ అయితే వస్తుంది అని మాత్రం చెప్పగలను నేనైతే. ఇంకా కష్టపడాలి, కష్టపడుతూనే ఉందాము. వీడియో లెంత్ అయిపోతుంది, ఎందుకంటే ఈ pains ఎవరికి తెలియదు కదా, చెప్తేనే కదా తెలిసేది అన్నట్టుగా ఈరోజు చెప్పాలి అనిపించింది, అందుకే చెప్తున్నాను. ఎవరు ఏమనుకోవద్దు. ఇంకా మనం వీడియోలోకి వచ్చేద్దాము.
అయితే స్పీచ్ గురించి కదండి అడిగి మనం మాట్లాడుకుందాం అనేది. ఇంట్లో మార్నింగ్ లేచిన తర్వాత మనము ప్రతి విషయంలోనండి నేను చెప్పిందే ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను దీని గురించి, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు అడిగిందే అడుగుతున్నారు, అదే వీడియో ఫాలో అవ్వండి అని చెప్తున్నాను. కానీ మళ్ళీ అడిగినప్పుడు అక్క మాకు రిప్లై చేయట్లేదా అనేది కూడా వెంటనే ఇంకొక మెసేజ్ కామెంట్ రావటం, లేకపోతే కాల్ చేసి అడగటమో చేస్తున్నారు. అందుకని మళ్ళీ చేస్తున్నాను. మళ్ళీ ఏమంటున్నారంటే అప్పుడంటే వాయిస్ మెసేజ్ కదా అక్క, ఇప్పుడు వీడియో చేస్తున్నావు కదా, ఇప్పుడు మంచిగా ఇంకొక వీడియోలో చెప్పు అంటున్నారు. సో అందుకని లాస్ట్ వరకు చూస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేను కూడా. మీ ఇష్టము, మీకు ఏమైనా యూజ్ అవుతుంది అనుకుంటే చూడండి, లేకపోతే లేదులేండి. అదేమి దాన్ని ఫోర్స్ చేసేది అయితే ఏం కాదు, వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకున్న వాళ్ళే చూస్తారు. మార్నింగ్ లేచిన తర్వాత బాబుని లేచిన వెంటనే మనం బ్రష్ తీసుకెళ్తాం కదండి, అప్పటి నుంచే మనం స్టార్ట్ చేయాలండి. నాలుగు బ్రష్లు అక్కడ తీసుకొచ్చి పెట్టి ఇది ఏ కలరు, ఇదేంటి, ఇది స్పూను, ఇది గరిట, ఇది గ్లాసు ఇలా చెప్పే కన్నా మామూలుగా అయితే థెరపీస్లో మనం నేర్చుకునేది అదే కదా. నాలుగు వస్తువులు అక్కడ పెట్టి ఇది స్పూన్ అంటారు, ఇది గరిట అంటారు, ఇది గ్లాస్ అంటారు. అట్లా కాకుండా నా ఉద్దేశం ఏంటంటే నేను చేసింది అలా చెప్తున్నాను, అలా కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. కాకపోతే కొంచెం రిజల్ట్ ఏమో లేట్ అవ్వచ్చు, కాకపోతే మంచి హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ ఉంటుంది. మార్నింగ్ లేస్తాం కదా మనం, బ్రష్ స్టాండ్ దగ్గర తీసుకువెళ్తాం బాబుని. నీ బ్రష్ తీసుకోమ్మా అంటే తీసుకుంటే ఓకే, తీసుకోకపోతే ఇది నీ బ్రష్, ఇది డాడీది, ఇది మమ్మీది, ఇలా వాడికి అన్నీ చెప్తూ బ్రష్ మీద పేస్ట్ వేసేసుకుని, వేసుకున్నాను అంటే తను వేసుకోగలిగితే వేసి వేయించడం తనతోనే, లేకపోతే మనం వేసి తనకు బ్రష్ చేయించడం. అప్పటి నుంచి ఇది డాడీ బ్రష్ అంట, ఇది డాడీ బ్రష్ చేసుకుంటారు, ఇది అన్నయ్యది, ఇది తమ్ముడిది, ఇది అక్కది, ఇలాగా తనకి డిఫరెన్స్ చెప్పడం. అక్కడే మనం అందరం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కలర్ పెట్టుకుంటాం కదా, ఇది ఏ కలరు ఏంటి అనేది అన్నీ పరిచయం చేసుకుంటే తర్వాత వాష్రూమ్కి తీసుకువెళ్తాం. తర్వాత వాష్రూమ్లో ఉన్న మగ్గు, సోపు, ఇది ఎవరిది, ఈ కలర్ ఏంటి, ఇది ఎలా ఉంది, ఇది సర్కిల్ ఉంది, ఇట్లా అన్నమాట మనకు అక్కడ కనిపించేవన్నీ. సిచ్యువేషన్ కోసం మనం వెతుక్కోని అవసరం లేదు, జరిగేదాన్ని న్యాచురల్గానే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటం. ఇంకా మామూలుగా అయితే ఏంటి, మనం యాక్టివిటీస్ చేయిస్తాము, ఏవో బిల్డింగ్స్ బ్లాక్స్ ఉంటాయి కదా అవి పెట్టుకుంటాము, కలర్స్ ఉంటాయి అవి పెట్టుకుంటాము ముందు. అవి చేయించటం పిల్లాడు ఎంతసేపు కూర్చొని చేస్తాడండి, కూర్చోబెట్టాలి కాదనట్లేదు, కానీ వేరే విధంగా చూడండి అంటున్నాను. బ్లాక్స్ ఇవన్నీ వన్ అవర్ టూ అవర్స్ ఆడిన తర్వాత బోర్ అయిపోతారు. కానీ రోజు మొత్తం ఫ్రీగా ఉండాలి కదా. స్కూల్కి వెళ్తే ఓకే, వెళ్ళకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి, ఒక ఇంట్లో వాళ్ళు ఉన్న వాళ్ళ గురించి చెప్తాను ఫస్ట్, తర్వాత స్కూల్కి వెళ్ళిన రోజు ఎలా ఉండాలనేది నేర్చుకుందాము. ఇంకా తర్వాత టీ బా కొంచెం సేపు హైపర్ యాక్టివ్ ఉన్న వాళ్ళైతే తన బ్రష్ అది అయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ వాకింగ్ ఖచ్చితంగా తీసుకువెళ్ళాలండి. నేనైతే చెర్రీ బాబుని వన్ అవర్ పాటు ఖచ్చితంగా వాకింగ్, సైక్లింగ్ కానీ రన్నింగ్ అవి చేసుకునే వాళ్ళం. చెప్పులు లేకుండా అండి, మెయిన్ మనకు కావాల్సింది చెప్పులు లేకుండా, రోడ్డు అది కొంచెం మంచిగా ఉన్నది చూసుకుని చెప్పులు లేకుండా చేయాలి. అప్పుడే హైపర్ వాళ్ళకి మేము కాళ్ళలో కొంచెం గుచ్చుకుంటుంది కదా, అప్పుడు స్టామినా తగ్గుతుంది అని నా ఉద్దేశం, ఎనర్జీ లెవెల్స్ తగ్గుతాయి అని. నిజం చెప్తున్నానండి, మీరు ఎవ్వరూ కూడా వేరే విధంగా ఏం అనుకోవద్దు, నేను చేసిందే చెప్తున్నానండి.
నేనేమి <laughs> డిగ్రీస్ అయితే చేయలేదు, నాకు మీకు తెలిసిందే కదా. నా ప్రొఫెషనల్ వేరు, జరిగింది వేరు కాబట్టి జరిగింది చెప్తున్నాను. సో తర్వాత మళ్ళీ తర్వాత స్కూల్లో పంపించేస్తే పంపించేయటం, తర్వాత రెడీ చేసి తర్వాత లేకపోతే టిఫిన్ పెట్టేసి, పెట్టేటప్పుడు కూడా తనకు కొంచెం ఆప్షన్స్ ఇస్తే మంచిదని నా ఉద్దేశం. నేనైతే ఇచ్చేదాన్ని. నువ్వు దోశ తింటావా నాన్న, ఇడ్లీ తింటావా, పూరి తింటావా, చపాతీ తింటావా, ఇట్లా అన్నమాట. ఆ రోజు మనకి ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అందులో కొన్ని ఆప్షన్స్ ఇచ్చామనుకోండి, తనకి కూడా ఇది ఇడ్లీ, ఇది దోశ, ఇది వద్దు, ఇది కావాలి అనేది డిఫరెన్స్ తెలుస్తుంది. అట్లా నేర్పించాను నేను. ఇదేంటి ఇడ్లీ దోశ <clears throat> చేసినప్పుడల్లా మనకి నీకు ఎన్ని ఇడ్లీ కావాలి, వన్ టూ త్రీ అలాగా కౌంటింగ్ నెం నెంబర్స్ నేర్పించడం. మనకు ప్లేట్స్ ఉంటాయి కదా పెట్టేటప్పుడు, one idli, two idli, three idli, ఈ ప్లేట్ చేరామది. ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ ఇది మమ్మీది, ఈ వన్ టూ త్రీ ఫోర్ ఇవి డాడీకి. అట్లా కౌంటింగ్ వన్ టూలో నేర్పించడం అట్లా చేశాను అనమాట. తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత తనకి ఏవో ఒకటి మాటలు చెప్పించటము. మనము టిఫిన్ కూడా కొంచెం హెల్తీగా ఎంచుకుంటే మంచిది. నేనైతే దాంట్లో వెజిటబుల్స్ అవి కూడా యాడ్ చేసేదాన్ని. దోశ అంటే చెర్రీకి చాలా ఇష్టం. ఆలుతో మసాలా దోశ దోశ అయితే ఇంకా ఇష్టం. మసాలా దోశలోనే కొన్ని రెండు మూడు మష్రూమ్ ముక్కలు వేస్ట్ చేయటము, ఏదైనా మెంతికూర అలాంటిది వేస్ట్ చేయటం. ఇంకా మామూలుగా మెంతికూర అలాంటివి సపరేట్ చేసి పెడితే అస్సలు తినేవాడు కాదు. ఇంక ఇలాంటి ఇష్టమైన వాటిలో కలిపి పెడితే అన్నమాట తినేవాడు అనమాట. అట్లా చేసి పెట్టడం చేసేదాన్ని. అయితే మనం మామూలుగా అసలు మెంతికూర మసాలా దోశలో మెంతికూర ఏంటని అనుకోద్దు, చాలా బాగుంటుంది. ఒకసారి మసాలాలో ఒక గుప్పెడు మెంతికూర వేసి చూడండి, చాలా టేస్ట్ వస్తుంది అనమాట. నేను ఆకుకూరలన్నీ ఎక్కువగా అలాగే ఎంచుకునేదాన్ని, ఫ్రైడ్ రైస్ లాగా చేసేయటం అట్లా. తర్వాత మనం ఎవరైనా సరే ఏంటి వెజిటబుల్స్ అయినా ఇవే యుటెన్సిల్స్ ఏవైనా నేర్పించాలంటే మనం ఏం చేస్తాము, ఫ్లాష్ కార్డ్స్ ఎంచుకుంటాం. కానీ నా ఉద్దేశం ఏంటంటే రియల్గా చూపించి మీరు ఒక వారం రోజులు నాన్న ఇవి మనం సూపర్ మార్కెట్కి తీసుకెళ్ళి ఇవి టమోటాలు తీసుకుందామా, ఒకటి ఒకటి తీనానా మంచి మంచిగా ఉన్నాయని తీయించి అట్లా వంకాయలు ఇవన్నీ చెప్పి మన ఇష్టం ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్లో చెప్పుకుని, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఫ్రిడ్జ్లో సర్దించేటప్పుడు ఒక బాక్స్లో వేసో కవర్లో వేసో పెట్టుకుంటాం కదా. అప్పుడు ఫ్రిడ్జ్లో ఈ టమోటాలు అక్కడ పెట్టినానా, ఈ వంకాయలు అక్కడ పెట్టినానా అని తనతో చేయించటం అనమాట. మనం కొంచెం దగ్గరగా కూర్చుని అట్లా చేయించిన తర్వాత మనకు అవసరమైనప్పుడు ఆ రోజు వంట చేయడానికి టమోటాలు అవసరం, నాన్న మనం ఇందాక టమోటాలు ఫ్రిడ్జ్లో పెట్టాం కదా వెళ్ళి తీసుకురా నాన్న కర్రీ చేసుకుందాము అట్లా తనతో తీయించటం వలన తీయించి కూరగాయలన్నీ అలా పరిచయం చేసి ఫ్రూట్స్ అవనివ్వండి వెజిటబుల్స్ అవనివ్వండి ఏమైనా సరే అలా పరిచయం చేసి మనం రాత్రి పడుకున్న టైంలో కానీ తనకు మూడ్ మంచిగా ఉన్నప్పుడు అప్పుడు ఫ్లాష్ కార్డ్స్ తీసుకొచ్చి ఇదేంటి ఇదేంటి ఇది టమాటో అని అడిగామనుకోండి, ఓకే ఫస్ట్ కొన్ని రోజులు ఎక్స్పీరియన్స్తో అదే ప్రాక్టీస్తో చెప్తే ఓకే, చెప్పలేదనుకోండి ఇది టొమాటో ఇది వంకాయ అని అప్పుడు చూపించుతాం. మనం మార్నింగ్ ఫ్రిడ్జ్లో పెట్టాము, లేదు ఉందేమో చూసారా అక్కడ ఉందా లేదో చూసారా అంటే వాడు చూసొచ్చి ఆ ఉంది మమ్మీ అని చెప్పడం అట్లా చేసామనుకోండి తొందరగా రియాలిటీలో నేర్చుకుంటారు, న్యాచురల్గా నేర్చుకుంటారని నా ఉద్దేశం అండి. అలా ట్రై చేయండి. వీడియో ఈరోజు చాలా లెంత్ అయిపోయింది. మామూలుగా నా నేనైతే టెన్ మినిట్స్ కంటే ఎక్కువ చేయను, ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కాబట్టి మిగతావి అకాడమిక్ పరంగా అవనండి ఏదైనా సరే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you so much. Bye bye.